నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనతో పాటు వాటర్ మిలాన్ పుచ్చ కర్బూజా సాగు చేస్తున్న రైతు Maripally Srinivas గారు ఉన్నారు. మొత్తం ఈ సంవత్సరం వీళ్ళు 4 రకాల వాటర్ మిలాన్ వెరైటీలు పండించారని చెప్పారు. ఇప్పటికే 1-2 పంటలు పూర్తయ్యాయి. ఇంకొక పంట ఈరోజు పంట కోస్తున్నారు. కోసిన పంటనంతా కూడా ఇప్పుడే లోడ్ చేస్తున్నారు. ఒక పంట వెలుపల DCM ఉంది, ఇక్కడ ట్రాక్టర్ ఉంది. దీంతో పాటుగా ఇప్పుడు నా చేతుల్లో చూస్తున్నది ఒక వెరైటీ, ఇంకా కింద చూసుకుంటే ఇంకా 2 వెరైటీలు కూడా ఉన్నాయి. అది కూడా తీసుకోండి. ఇది ఇంకొక వెరైటీ, వెనకాల ఇంకొక వెరైటీ కూడా ఉన్నాయి. మొత్తం 4 రకాల వెరైటీలు వీళ్ళు సాగు చేశారు. ఈ మొత్తం అన్నిటి గురించి కూడా అడిగి తెలుసుకుందాం శ్రీనివాస్ గారిని. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు జగిత్యాల జిల్లాలోని మల్లాపూర్ మండలంలో ఉన్న ముత్యంపేట గ్రామం ఇది. వీళ్ళు అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. దాంతోపాటుగా ఈ సీజన్లో, గత సీజన్లో కూడా ఈ కర్బూజా పండించానని చెప్పారు. 4 రకాల వాటర్ మిలాన్ వెరైటీలు ఏమేం పండించారు, ఎన్ని రోజుల పంట, ఇవన్నీ ఎంత దిగుబడి వచ్చింది, ఏ విధంగా పండించారు, ఎంత ధరకు ఎక్కడ అమ్ముతున్నారు వీళ్ళు, ఇవన్నీ కూడా హైదరాబాద్లో ఉన్న సూపర్ మార్కెట్లకు అమ్ముతున్నామని చెప్పారు. అది ఏ రకంగా అమ్ముతున్నారు, ఎంత ధర వస్తుందనే పూర్తి స్థాయి సమాచారం శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. మీరు ఇంతకుముందు కూడా రైతు బడితో మాట్లాడారు 2 సంవత్సరాల క్రితం, మీ పంట సాగు అనుభవాన్ని చెప్పారు. ఇప్పుడైతే కర్బూజా పండిస్తున్నారు. మొత్తం ఎన్ని వెరైటీలు వేశారు?
నేను 5 రకాలు వేసాను.
5 వేసిరా? 4 కాదు, 5 రకాలు.
5 రకాలు.
ఆహా, ఇప్పటికి ఎన్ని పంటలు అయిపోయినాయి?
ఒక పంట అయిపోయింది, ఒకటి అయిపోయింది.
ఒకటి మొత్తం అయిపోయింది. ఈ రోజు కోస్తున్నారు ఇంకొకటి.
ఈ రోజు వస్తుంది.
ఈ రోజు కోస్తున్నదేనా ఇప్పుడు ఇది ఓపెన్ చేసింది ఇదేనా?
ఇదే. దీని పేరు జన్నతు.
జన్నత్ అనే వెరైటీ ఇది.
ఇది
రెగ్యులర్గా ఎక్కువగా మార్కెట్లో కనబడుతుంటుందా ఇది
ఇది హైదరాబాద్లో ఎక్కువ కనిపిస్తుంది, సూపర్ Markets variety.
హైదరాబాద్లో? ఆహాహా, సూపర్ మార్కెట్ వెరైటీ అంటారా వీటిని? జన్నత్ అనేది.
జన్నత్.
ఇంకొకటి ఏంటిది, ఈ రోజే కోస్తున్నారు ఈ నల్లది కూడా. అంటే ఇది ఎట్లుంటుంది లోపల?
ఇది కూడా, ఇది కిరణు, ఇది రెడ్ కలర్ ఉంటుంది.
కిరణ్.
ఇది నార్మల్గా అందరికీ తెలిసిందే, ఇది నార్మల్గా రెడ్ కలర్ ఉంటుంది.
ఇది కూడా రెడ్డే సేమ్. ఆహాహా, ఓకే.
ఇది కూడా నో న్యూ కంపెనీ, నవకిరణ్ అని చెప్పేసి దీని పేరు.
ఇది ఒక కిరణ్ అనే వెరైటీ, అది జన్నత్ అనే వెరైటీ. ఇది 2 రకాలు. ఇవి ఇంకొక 2 ఉన్నాయి ఇక్కడ.
దీని పేరు విశాల్.
విశాల్, కత్తి తీసుకొని కట్ చేయండి చూద్దాం ఇది ఎట్లుందో చూపిద్దాం.
ఇది outside yellow, inside red colour ఉంటుంది.
ఆహాహా, బయట దోసకాయ లాగా ఉంది చూడడానికి, రెడ్ కలర్ వచ్చేసింది. ఆహా, ఇక ఇట్లా చూడొచ్చు, లోపలంతా రెడ్ కలర్ ఉంది, బయట అంతా ఎల్లోగా చిన్న చిన్న సైజులో ఉంటాయి. ఇవి కాయలు పెద్దగా వస్తాయి.
పెద్ద సైజు వస్తాయి.
ఇంకా ఇప్పుడు లాస్ట్ అయిపోయింది కాబట్టి.
మనం అయిపోయింది, ఈ క్రాప్ అయిపోయింది కాబట్టి.
ఆహాహా, ఓకే. ఇంకొకటి ఏంటిది వెరైటీ?
దీని పేరు ఆరోహి.
ఆరోహి. ఇది ఏంది?
ఇది
ఇది లోపల రెడ్డేనా?
ఇది ఎల్లో కలర్ ఉంటుంది, లోపల ఎల్లో ఉంటుంది.
ఎల్లో ఉంటుందా? ఇది లోపల ఎల్లో ఉంటుంది. ఆహాహా, ఒకటేమో రెడ్ కలర్, బయట ఎల్లో, లోపల రెడ్ కలర్ ఉంది. ఇది ఒక వెరైటీ. ఇది బయట బ్లాక్ ఉండి కొంచెం లోపలికి వస్తే ఎల్లోగా ఉంది. ఇట్లా ఇదొక వెరైటీ, అంతకుముందు 2 వెరైటీలు. సో ఇవి మొత్తం 4. ఇంకొకటి ఏముండే ఐదోది
మన దగ్గర మస్క్ మిలాన్ ఉంది, అది ఇంకా రాలేదు.
Musk melon. Water మిలాన్లో 4 వెరైటీలు, మస్క్ మిలాన్లో ఒక వెరైటీ, కర్బూజాలో 4 రకాలు, తర్బూజాలో ఒక రకం.
Musk melon 4 వెరైటీస్, ఒకటి వెరైటీ.
సో ఇట్లా ఈ సంవత్సరమైనా ఫస్ట్ టైం మీరు పండించడం, ఇంతకుముందు కూడా వేసిండ్రు?
4 సంవత్సరాలు అవుతుంది నేను పండించి.
4 సంవత్సరాల నుంచి వేస్తున్నారు. ఎంత భూమిలో వేసారు ఈ సంవత్సరము?
నేను ఈ సంవత్సరం 2 ఎకరాలు వేసాను.
2 ఎకరాలు. ఇదేనా మొత్తం?
ఇదే అన్న మనం, అవును,
4 భాగాలు వేసుకున్నట్టున్నారు. ఇక్కడ వస్తే కనబడుతుంది మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి వేశారనేది. సో ఇప్పుడు ఇది ఈ రోజుకు వస్తున్న పంట.
ఇది ఈ రోజుకి వస్తున్నాం.
ఆహా, 2 ఎకరాల్లో నాలుగు భాగాలు వేసుకురా మొత్తం మీరు? 5 భాగాలు, 4 భాగాలు.
4 భాగాలు వేసాం.
అంటే కొంత ముందు కొంత వెనుక వేసుకున్నారా?
అవును.
ఎన్ని రోజుల పంట జనరల్గా ఈ వాటర్ మిలాన్ ఏ వెరైటీ అయినా?
Water Melon అనేది నార్మల్గా 70 డేస్, 70 రోజులు.
70 రోజులు.
అయితే మనకు వింటర్లో అయితే ఇంకో 10 రోజులు ఎక్స్ట్రా అవుతుంది, 80 రోజులు పడుతుంది.
ఆహా, 80 రోజులు పడుతుంది.
80 రోజులు పడుతుంది వింటర్లో వేసుకుంటే.
Okay okay.
మనకు వేసవిలో వేసుకున్నట్టయితే మనకు 65 నుంచి 70 రోజులలో వచ్చే రకాలు ఇవి.
ఆహా, 65 నుంచి 70 రోజులలోనే వస్తాయి.
స్వల్పకాలిక రకాలు.
ఓ ఓకే, తొందరగా వచ్చేస్తున్నాయి ఒక 10 రోజులు. ఇప్పుడు ఈ పంట వేసుకున్నారు కదా, మామూలుగా సాధారణంగా ఎంత వస్తుంది దిగుబడి ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి మనము మేనేజ్మెంట్ కరెక్ట్గా చేసుకుంటే ఒక 20 టన్నులు దిగుబడి వస్తుంది. 20 నుంచి 25 టన్నులు కూడా వచ్చే అవకాశం ఉంది.
హైయెస్ట్ అంటే 25 కూడా వస్తుంది.
25 కూడా వస్తుంది.
మీకు ఎంత వచ్చింది ఇప్పుడు? ఆల్రెడీ కొంత కోసిరు, ఈరోజు కొంత కోస్తున్నారు కదా.
మాకు ఇది 30 గుంటలు అవుతుంది
ఇప్పుడు ఏది ఈరోజు కటింగ్ జరుగుతున్న వెరైటీ?
ఈరోజు కటింగ్. మాకు వచ్చేసి దాదాపుగా 8 నుంచి 10 టన్నుల మధ్యలో వస్తుంది.
8 నుంచి 10 టన్నులు.
8 30 గుంటలు, 30 ఎకరాలు
ఏది 30 గుంటలకు, ముప్పావు ఎకరం నుంచి. ఆహాహా, ఓకే. అంటే ఒక పావు ఎకరానికి 2.5-3 టన్నుల వరకు దిగుబడి వచ్చింది.
దిగుబడి వస్తుంది. మళ్ళీ మనకు చిన్న కాయలు అనేటివి ఉంటాయి కాబట్టి తెంచకపోగా మిగిలిన చిన్న కాయలన్నీ మనము మళ్ళీ మనం సొంతంగా అమ్ముకోవాలి.
మళ్ళీ ఇంకా ఉన్నాయి కదా ఇప్పుడు తెంచకపోగా మిగిలినవి ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ అమ్ముతున్నారు మరి?
ఇవన్నీ మేము హైదరాబాద్ తీసుకుపోతున్నాం.
హైదరాబాద్కే.
ఇంకా కావాల్సిన ఎవరైనా వెండర్స్ ఉంటే వాళ్ళకి కూడా ఇస్తున్నాం.
ఆహాహా,
మమ్మల్ని కాంటాక్ట్ చేసిన వాళ్ళందరికీ ఇస్తున్నాం.
మిమ్మల్ని ఎవరైనా కావాలని అడిగితే వాళ్ళకి ఇస్తారు.
కావాలనుకున్న వాళ్ళకి ఇస్తున్నాం.
ఓకే.
మాకు ఎక్కడ రేటు వస్తే అక్కడ ఇస్తున్నాం.
ఆహాహా, మీరు కొంతమంది రైతులు కలిసి గ్రూప్గా ఏర్పాటు చేస్తున్నారని అన్నారు, నిజమేనా?
అవును.
మీరు మీ మిత్రులేనా మీలంతా?
మా మిత్రుడే కలిసి గ్రూప్గా చేస్తాం.
ఆహాహా, ఓకే. అందరు కలిసి గ్రూప్గా, అంటే ఎందుకు మార్కెట్ ఈజీ అవుతుందనా గ్రూప్ కావడం వల్ల?
గ్రూప్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనకు ఇక్కడే కాకుండా ఇప్పుడు మేము జగిత్యాల జిల్లా ఇక్కడ నుంచి మాకు 35 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు మాకు అక్కడ కూడా మార్కెట్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు అక్కడ ఎట్లా ఉంది పరిస్థితి, ఎట్లా ఉంది, మరి పోతుందా పోదా, ఈజీ అవుతుంది, కష్టమవుతుంది.
అవును, ఒక నలుగురు ఉన్నప్పుడు ఈజీ అవుతుంది, ఒక్కరే ఉంటే కష్టం అవుతుంది. ఏం ధర పోతుంది ఈ రోజు? మీరు ఇప్పుడు అమ్ముతున్నారు కదా, ఏం ధరకు అమ్ముతున్నారు? అమ్ముతున్నారా ఇవి తీసుకెళ్తున్నారా?
అమ్ముతున్నాం. ఇంకా అది మార్కెట్లోకి పోతే తెలుస్తుంది రేటు, మార్కెట్కి పోతే తెలుస్తుంది.
అమ్మేసిండ్రా? మార్కెట్కి పోతే తెలుస్తుంది. అంతకుముందుది ఏం ధరకి ఇచ్చిండ్రు?
అంతకుముందు మాకు 25 దాకా పడ్డది కేజీ, మంచి రేటు వచ్చింది.
కేజీకి. మంచి రేటే వచ్చింది కదా. ఇప్పుడు మామూలుగా కొన్నిసార్లు తక్కువ ధరలు ఉంటాయి కదా వాటర్ మిలాన్కి అయితే.
అయితే మనకు ఏంటంటే అక్కడ డిమాండ్ని బట్టి, అక్కడ వచ్చిన కాయలను బట్టి, డిమాండ్ని బట్టి మనకు రేట్ అనేది డిసైడ్ చేస్తారు.
పంటను బట్టి ఎక్కువ వస్తే ఓకే ఓకే, పంట ఎక్కువ వస్తే మాట ధర తక్కువ అవుతుంది.
ధర తక్కువ
ఈరోజు మీరు పోవాలన్నా మళ్ళీ హైదరాబాద్కి మార్కెట్కి వేసుకోబోతున్నారు కదా, పోవాలి.
పోవాలి.
పోయితేనే మళ్ళీ ఏం ధర పోతుంది అనేది మీరు చూసుకోవడానికి ఉంటుంది.
ఉంటుంది.
మామూలుగా ఇప్పుడు ఇవి పండించడానికి 60 రోజులు 70 రోజులు అంటే చాలా తక్కువ రోజుల పంట ఈ Water Melon అనేది. ఏమన్నా మరి ఎట్లా పండిస్తారు? ఎరువులు, పురుగు మందులు ఎట్లా ఇంటికి వాడుతుంది వీటికి?
మేము ఆర్గానిక్ పద్ధతిలో కూడా చేస్తాను. నేను ఆర్గానిక్ కూడా చేస్తాను.
ఆర్గానిక్ పద్ధతిలో.
ఎందుకంటే మనకు ఆవులు ఉన్నాయి.
ఆవులు ఉన్నాయా? ఆహా.
ఆవు మూత్రము, ఆవు పెండతో జీవామృతం తయారు చేసి పంపిస్తాం. తర్వాత మనకు వానపాములతోని వర్మీ వాష్ తయారు చేస్తా. అక్కడ ఉంది వర్మీ వాష్ సెటప్ చేసుకున్నా.
అవును, ఆ సెటప్ చేసుకున్నట్టు.
వర్మీ వాష్ కూడా ఇస్తా అప్పుడప్పుడు. అప్పుడప్పుడు స్ప్రేయింగ్ కూడా చేస్తా.
స్ప్రేయింగ్ కూడా చేస్తారు.
స్ప్రేయింగ్ కూడా చేస్తాం. అట్లా వేయడం వల్ల మనకేంటంటే భూమిలో నుంచి వచ్చే వేరుకుళ్ళు, కాండం కుళ్ళు అటువంటి ఏం రాకుండా
అట్లాంటివి రాకుండా ఆపుతాయి. ఇప్పుడు ఇవి అట్లనే పండించారా? రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఏమైనా వాడినరా వీటిలలో?
సెమీ ఆర్గానిక్ పద్ధతి, అంటే కొంత రసాయనము కొంత ఆర్గానిక్ పద్ధతిలో.
Semi organic. ఆహా, పూర్తిగా రసాయనాలు లేకుండా చేయడం సాధ్యం కాదు కావచ్చు.
సాధ్యం కాదు, దిగుబడి రాదు.
ఓకే, ఎందుకంటే ఇది తక్కువ రోజుల పంట, దిగుబడి రాదు. ఇంత వెయిట్ రావాలంటే ఎంత ఖర్చు వస్తుంది ఒక ఎకరంలో Water Melon సాగు చేయాలని అంటే?
దిగుబడి రాదు. ఇది మనం వేసింది actually super market varieties.
Super market varieties.
దీని సీడ్ కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువ ఉంది సార్ ఇది.
ఇప్పుడు ఇది సీడ్ కాస్ట్ ఎక్కువ ఉంటుందా? బాగా వెయిట్ కూడా బాగా వస్తున్నట్టున్నాయి. ఎంత వస్తున్నాయి జనరల్ వెయిట్ ఎంత ఉంటుంది?
అవును, జనరల్ వచ్చేసి 4 కిలోలు యావరేజ్.
4 కేజీలు ఉంటుంది.
4 కేజీల నుంచి 5, 6 కూడా వస్తాయి. ఎక్కడో ఒకటి ఎక్కడో రేర్గా వస్తాయి.
అక్కడ కాంటా కూడా పెట్టిండ్రు. ఎంతవరకు మంచి వెయిట్ ఉంటే ఎంతవరకు అనుకూలం రైతుకు మార్కెట్లో అమ్మడానికి?
4 కిలోల వరకు వచ్చిందంటే చాలు. 4 నుంచి 5 కిలోల మధ్యలో బాగుంది.
చాలు. మళ్ళీ అంతకంటే తక్కువ వస్తే కూడా బాగుండదు కదా.
మధ్యలో ఎక్కడ మార్కెట్లోకి మనము ఇచ్చేటప్పుడు 2 కిలోల నుంచి తీసుకుంటారు వాళ్ళు. 2 నుంచి మనకు 5 మధ్యలోనే తీసుకుంటారు.
ఆహాహా.
5 దాటినా కూడా తీసుకోరు.
ఓకే, ఇప్పుడు మీరు సూపర్ మార్కెట్ వెరైటీ అని అన్నారు కదా, దీనికి ఎంత ఖర్చు అయింది మరి ఒక ఎకరంలో పండించడానికి?
ఎకరానికి దాదాపుగా మాకు 80,000 పెట్టుబడి అవుతుంది.
80,000 పెట్టుబడి అవుతుంది.
80,000 పెట్టుబడి.
ఎకరానికి 10 నుంచి 12 టన్నుల దిగుబడి తీస్తున్నారు మీరు. అంటే కనీసం 8 రూపాయలు పోతే మీరు పెట్టిన పెట్టుబడి వస్తుంది. 10 రూపాయలు 15 రూపాయలు పోతే కనీసం 80,000 70,000 లాభం వస్తుంది. ఇంకా అంతకంటే తక్కువ పోతే మాత్రం లాభం లేదు.
లాభం లేదు.
ఫస్ట్ పంట మంచిగానే వచ్చిందా మరి? ఎంత వచ్చింది అప్పుడు? ఎంత భూమిలో పెట్టిండ్రు ఫస్ట్ అమ్మిన వెరైటీ?
మేము 20 గుంటలు పెట్టినా అప్పుడు మనకు పెట్టుబడి పోను 1,20,000 ఆదాయం వచ్చింది.
20 గుంటలు. ఎంత వచ్చింది అప్పుడు? ఆహా, పెట్టుబడి ఖర్చులు పోను. అంటే ఒక ఎకరంలో ఒక 6 ఎకరంలో పెట్టిండ్రు కాబట్టి ఒక 40,000 50,000 ఖర్చు అయి ఉంటుంది.
ఖర్చులు పోను, ఆ ఖర్చులు తీసేసినా కానీ మనకు 1,20,000 ఆదాయం వచ్చింది.
ధర బాగుంది కాబట్టి మంచి లాభం వచ్చింది.
ధర బాగుంది. ధర బాగుంది.
ధర తగ్గితే మళ్ళీ అంత రాదు.
మళ్ళీ అంత రాదు.
ఇప్పుడు ఎట్లా ఉందంటే ధర కనుక్కున్నారా?
కనుక్కున్నాం, పర్వాలేదు ఇప్పుడు. ఎందుకంటే మార్కెట్లో కాయలు లేవు ఎక్కడ, కాయలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ధర కూడా బాగుంది.
ఆహాహా. ఓకే, సూపర్ మార్కెట్ వెరైటీ. ఇది కాకుండా నార్మల్ రెగ్యులర్ వెరైటీ పెడతారు కదా, మరి వాళ్ళకి ఏం ధర వస్తుంటుంది?
వాళ్ళకు వచ్చేసి మనకు వెండర్స్ వస్తే దాదాపు 10 లోపే పెడతారు సార్, లోపలనే పెడతారు.
10 రూపాయలకు కంటే కేజీకి.
10, 11, 15 అంటే ఎప్పుడైనా బాగా తక్కువ ఉన్నప్పుడు మాత్రం పెరుగుతుంది అది కిరణం. ఎప్పుడైతే డిమాండ్ మనకు కాయలు లేవో అప్పుడు ఒక్కోసారి 18 రూపాయలు, 19 రూపాయలు కూడా అవుతుంది అది
అదే అదే పంట లేకపోతే ధర వస్తుంది.
ధర వస్తుంది. పంట ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కోసారి 5 రూపాయలు, 4 రూపాయలు కూడా పోతుంది.
అందరు మరి సూపర్ మార్కెట్ వెరైటీ పెడితే ఏమవుతుంది అంటే పెట్టుబడి ఎక్కువ అవుతుందా?
పెట్టుబడి చాలా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు అదేంటంటే మనకు ఒక 1800కు ఒక ప్యాకెట్ వస్తే ఇది 4,500 రూపాయలు ఉంటుంది ఒక ప్యాకెట్ 50 గ్రాములు.
అంటే కాయ షైనింగ్ రావడం కానీ, ఇంకా దీనికి ఏంది స్పెషాలిటీ దాంతో పోల్చినప్పుడు?
దీంట్లో స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది.
స్వీట్నెస్ ఎక్కువ ఉంటుందా?
మళ్ళీ ఇది దానికన్నా అంటే ఎక్కువ లైక్ చేస్తారు సిటీలో, ఇష్టంగా తింటారు, కొనుక్కుంటారు.
తినే వాళ్ళు ఎవరైనా ఇష్టంగా తినడానికి ధర ఎక్కువ పెట్టైనా కొనుగోలు చేస్తారు అనమాట.
ఎందుకంటే మళ్ళీ ఇన్సైడ్ ఎల్లో ఉండడం వల్ల కూడా అలా ఎక్కువగా తీసుకుంటారు.
ఓకే, ఇందులో వెరైటీలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కరు ఒక వెరైటీని ఆలోచిస్తుంటారు.
వెరైటీస్ ఉన్నాయి.
మీరు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, మంచిగానే ఉందా మరి Water Melon సాగు?
మంచిగా ఉంది.
ఏ సీజన్లో వేస్తారు, ఎప్పుడు వేసినా?
ఎప్పుడు వేసినా కానీ మేము ఇంతకుముందు వేసవిలో వేస్తుంటిమి. ఇప్పుడు ఏం చేసినామంటే ఇంకా ముందుకు వచ్చి వింటర్లో వేస్తున్నాం.
వింటర్లోనే, అంటే డిసెంబర్ జనవరిలోనే వేసేస్తారా?
నవంబర్లోనే స్టార్ట్ చేసినాం.
నవంబర్లోనే. పర్లేదా? ఇప్పుడైతే మంచి దిగుబడి వచ్చింది, మీరు అనుకున్న దిగుబడి వచ్చింది.
పర్లేదు, వచ్చిందన్న.
ఇంకా మళ్ళీ ఇంకా కొంత తీసుకోవాల్సింది కూడా ఉన్నట్టుంది కదా,
ఉంది, ఇంకా 2 స్టెప్పులు ఉన్నాయి మన దగ్గర.
ఇంకా 2 స్టెప్పులు ఉన్నాయి.
2 స్టెప్పులు ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో బెడ్ పోసి వేసుకున్నారు కదా, ఎన్ని ఎన్ని లైన్లు వేసుకుంటారు ఒక్కొక్క వెరైటీ?
మేము ఏది ఒక 3 ప్యాకెట్లు 2 ప్యాకెట్లు వేస్తాం. ఎందుకంటే అన్ని వెరైటీస్ ఉన్నప్పుడు మనకు మార్కెట్కి తీసుకోకపోతే మంచి వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఆహా, ఓకే ఓకే, అన్నీ కలిసి ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో అన్ని వెరైటీలు కలిపి వేసుకుంటున్నారు. బాగున్నది మీకైతే, మీ పంట తీసుకుపోయేందుకు టైం కూడా అవుతుంది.
బాగుంది.
ఓకే, ఇట్లా పట్టుకోండి. రైట్, thank you Srinivas గారు.
ఓకే,
ఇది Maripally Srinivas గారు చెప్తున్నది. గత 4 సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ Water Melon సాగు చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా 5 వెరైటీలు వేసుకున్నామని చెప్తున్నారు. ఇంతకుముందే చూపించాం కదా, రకరకాల రంగుల్లో వచ్చే వెరైటీలు ఎన్నో వేసుకున్నారు. వీటితో పాటు మస్క్ మిలాన్ తర్బూజాలో కూడా ఒక వెరైటీ వేసుకున్నామని చెప్తున్నారు. గతంలో అయితే ఎండాకాలంలో వేసేవాళ్ళం, ఇప్పుడు ఈ గత 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి మాత్రం చలికాలంలోనే వేస్తున్నాము. ముందుగానే నవంబర్ డిసెంబర్ నెలల్లోనే సాగు మొదలు పెడుతున్నాం. ఎందుకనంటే పంట ఎక్కువగా మార్కెట్లోకి వస్తుంది కాబట్టి అప్పుడు డిమాండ్ ఉండదేమో అన్న ఆలోచనతోటి. అదేవిధంగా వీళ్ళు కొంచెం ధర విత్తనాలకు ఎక్కువైనా కూడా, పెట్టుబడి ఎక్కువైనా, ఖర్చు ఎక్కువైనా కూడా కొంచెం సూపర్ మార్కెట్లో అమ్మకానికి అనుకూలంగా ఉండే వెరైటీలు సాగు చేస్తున్నారు. దానివల్ల పెట్టుబడి పెరుగుతుంది, విత్తనాల ధర కూడా పెరుగుతుంది. కానీ ఆ పంట దిగుబడి వచ్చిన తర్వాత మార్కెట్లో మాత్రం కొంచెం అధిక ధర రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఇంత రిస్క్ చేస్తున్నాం అనేది కూడా చెప్తున్నారు. వీళ్ళు అది కాకుండా ఒక 4-5 రైతులు ఒక గ్రూపుగా ఏర్పడి వీళ్ళందరూ కలిసి సాగు చేస్తున్నారు.
రమ్మను మా
కాబట్టి దీనివల్ల ఏంటంటే మార్కెట్లో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇక్కడే ఉన్నారు, అదే చెప్తున్నారు శ్రీనివాస్ గారు కూడా.
ఒకసారి రమ్మను.
కాకపోతే ఇప్పటికే చీకటి అవుతుంది. మనం మరొక సందర్భంలో వాళ్ళ వాళ్ళ అనుభవాన్ని కూడా వివరించే ప్రయత్నం చేద్దాం తప్పకుండా. ఈ రకంగా వాటర్ మిలాన్ను ముందు సీజన్లు తెలుసుకొని పంటకు డిమాండ్ ఉండే అవకాశం ఉంది అని అనుకున్నప్పుడు ఎక్కువ వేసుకోవడం, లేదనుకున్నప్పుడు తక్కువ వేసుకోవడం చేస్తూ ఉండాలనేది వాళ్ళ అనుభవాన్ని బట్టి తెలుస్తుంది. వీళ్ళంతా ఒక గ్రూప్గా ఉండి చేసుకోవడం వల్ల ఎక్కడ ధరలు అనుకూలంగా ఉన్నాయి, ఏ సీజన్లో పండిస్తే ధర అనుకూలంగా వస్తుంది అన్నది కూడా అంచనా వేసుకోవడానికి కూడా అవకాశం దొరుకుతుంది. ఈ Water Melon అనేది 70-60 రోజుల పంట. ఎండాకాలంలో వేసుకుంటే తక్కువ రోజుల్లో వస్తుంది, వేరే సీజన్లో వేసుకుంటే కొద్దిగా 10 రోజులు ఎక్కువ రోజుల్లో వస్తుంది. కాబట్టి ఈ పంట సాగులో చాలా జాగ్రత్తగా చేస్తున్నాం. మేము కూడా రసాయనిక ఎరువుల వాడకం చాలా తక్కువగా చేస్తూ జీవామృతం, అదేవిధంగా ఇతర గో ఆధారిత వ్యవసాయంతో కూడా కొంత వర్మి వాష్ లాంటివి కూడా ఏర్పాటు చేసుకుని దాని ద్వారా కూడా కొంత పండిస్తున్నాం అనేది కూడా శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మనకు మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే అండి.
నమస్కారం.
ఒక్కొక్కటి చిన్న తెంపింది.